రాష్ట్రంలో మైనారిటీ కుటుంబాలకు కొత్త పథకం ప్రారంభం. మైనారిటీ కుటుంబాలకు ఆర్థిక భరోసా కల్పించే రెండు పథకాలను ప్రారంభించిన మంత్రి. రాష్ట్రంలోని మైనారిటీల జీవన ప్రమాణాలు పెంచడంతో పాటు పేద కుటుంబాలకు ఆర్థిక భరోసా కల్పిస్తామని మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ తెలిపారు. మైనారిటీల కోసం సచివాలయంలో రెండు కొత్త పథకాలు ఇందిరమ్మ మైనారిటీ మహిళా యోజన, రేవంతన్న కా సహారా ప్రారంభించారన్నమాట. ఈ మేరకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ పోర్టల్ను OBMMSలో అక్టోబర్ 6 వరకు దరఖాస్తు అయితే చేసుకోవాలని సూచించారు. ఇక్కడ మనకి అసహాయ మహిళలు, అనాథలు చిన్న వ్యాపారాలతో స్వయం ఉపాధి పథకాలు పొందేందుకు ఇందిరమ్మ యోజన ఉపయోగకరంగా ఉంటుంది. చిరు వ్యాపారులకు సంపాదన పెరిగితే ఆయా కుటుంబాల్లో యువతకు చదువు, ఉపాధిలోనూ మెరుగైన అవకాశాలు లభిస్తాయి. ఇందిరమ్మ మైనార్టీ మహిళా యోజన కింద ఈ కింద ఆర్థిక సంవత్సరంలో 5,000 మందికి 50,000 సహాయం అయితే అందిస్తారంటే ఒక్కొక్కరికి 50,000 చొప్పున అనమాట. రేవంత్ అన్న కా సహారా పథకం కింద ఫకీర్, దూదేకుల వర్గాలకు మోపేడు వాహనాలు అయితే ఇస్తాం. దాదాపు 500 మందికి ఒక్కొక్కరికి 1,00,000 గ్రాంట్లు అయితే అందిస్తుందన్నమాట. ఈ రెండు పథకాల కోసం 30 కోట్లు కేటాయించామని మంత్రి అయితే తెలియజేశారు. సో మీకు ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరూ కూడా మీ సేవకు అయితే వెళ్ళండి. మీ సేవకి వెళ్ళి మనం చూసుకున్నట్లయితే మైనార్టీ వారందరూ కూడా ఇందిరమ్మ మైనార్టీ మహిళా యోజన పథకానికి దరఖాస్తు చేసుకోండి. దాంతోపాటు మనకి ఎవరైతే మనకి దూదేకుల వారు, అదేవిధంగా ఫకీర్ వారు ఉంటారో, అంటే ఫకీర్ అదేవిధంగా దూదేకుల వర్గాలకు చెందిన వారందరూ కూడా మోపెడ్లు అయితే వారికి ఇస్తారన్నమాట. ఒక్కొక్కటి 1,00,000 రూపాయలు చొప్పున వారు కూడా మనకి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. మీ సేవకి వెళ్తే మీకు దరఖాస్తులు అయితే చేస్తారు. అక్టోబర్ వరకు కూడా సమయం అయితే ఉందన్నమాట. అక్టోబర్ 6 వరకు కూడా దరఖాస్తు అయితే చేసుకోవచ్చు అని చెప్పారు. సో ప్రతి ఒక్కరూ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి. ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.